రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తామని తీసుకొచ్చిన పి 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 విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, పీపీపీ అంటే ప్రజల ప్రాణాలను పిప్పి చేసేదే అని ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ఎంవి రమణయ్య తెలిపారు. శనివారం నెల్లూరులోని టౌన్ హాల్ రీడింగ్ రూంలో జై భీమ్ రావ్ భారత్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మేధో మథనం సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తామని చెప్పడం పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేయడమేనని, ఈ ఆలోచనను వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలన్నారు. ప్రభుత్వ సొమ్ముతో ప్రైవేటు వ్యక్తులకు కళాశాలలు అప్పజెప్పడం దుర్మార్గమైన ఆలోచన అన్నారు. మెడికల్ కళాశాలలను నడపలేమని చెప్పడం సిగ్గుచేటన్నారు. కోట్లాది రూపాయలు ఫీజు చెల్లించి వైద్య విద్యను పేద విద్యార్థులు అభ్యసించలేరన్నారు. ప్రైవేటీకరణపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి అన్ని ప్రజా సంఘాలతో పోరాటం కొనసాగించాలని తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో ప్రజల ఆగ్రహానికి కూటమి ప్రభుత్వం గురికావాల్సి వస్తుందని హెచ్చరించారు.
మిత్రులారా, మొదటగా మన్నించండి, కొద్దిగా సమయం లేట్ అయింది. అది ఏం మాట్లాడేది ముందు వాళ్ళు నాకు తెలియదు, కానీ మొత్తం మీద నేను చెప్పదలుచుకున్నటువంటి పాయింట్స్ మాత్రం నేను మాట్లాడతాను. కొద్దిగా ఓవర్ ల్యాపింగ్ కూడా కావచ్చు. మొత్తం మీద రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు రావడం అన్నటువంటిది మొట్టమొదటిగా ఆహ్వానించదగ్గ అంశం. అది ఏ ప్రభుత్వం తెచ్చింది అనేది కాదు, ఈ సమాజానికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పదిహేడు మెడికల్ కళాశాలలు ఒక రాష్ట్రానికి రావడం అనేటువంటి చాలా గొప్ప విషయం. ఎందుకనంటే డాక్టర్ల సంఖ్య పెరగది కాలేజీలు వస్తే డాక్టర్ల సంఖ్య పెరిగిన కొద్దీ సమాజానికి వైద్యం అందుబాటులోకి వస్తుంది. ఆ విధంగా ఉండడానికి కోసంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే కాదు, కేంద్ర ప్రభుత్వం తీసుకుని ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి, లేదు ఇంకో విధంగా చెప్పాలంటే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కళాశాల స్థాపించాలి అన్నటువంటి నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల చాలా ఉపయోగకరమైనది. అయితే ఈ కళాశాలలు ఎవరు నడపాలి అన్నటువంటి విషయంకి వచ్చేటప్పటికి ప్రభుత్వం నడపాలన్నటువంటిది నిర్ణయం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మాత్రం పది మెడికల్ కళాశాలని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంది. అంటే మెడికల్ కళాశాల నడపడంలో ప్రభుత్వం నడపడం ఒక పద్ధతి అయితే, ప్రైవేట్ వాళ్ళు నడపడం ఒక పద్ధతి అయితే, ఇప్పుడు ప్రభుత్వ సొమ్ముతో ప్రైవేట్ వాళ్ళు నడపడం అన్నటువంటి ఇంకో పద్ధతి ఇప్పుడు ప్రారంభమైంది. ఈ పద్ధతి వల్ల ఉపయోగం ఉందా, నష్టం ఉందా, ఏది ముఖ్యం, ఏం చేయాలన్నటువంటి పాయింట్కి వచ్చినప్పుడు దానివల్ల కొన్ని ఉపయోగాలు ఉంటే ఉండొచ్చు, కానీ జరగబోయేది మాత్రం చాలా పెద్ద నష్టం అన్నటువంటిది మనం గుర్తించాలనేది నా అభిప్రాయం. ఏమిటి ఉపయోగం అంటే, ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు, ఈ కూటమి ప్రభుత్వం చెప్తున్నట్టు త్వరగా వైద్య సేవలు అందుబాటులోకి తెస్తాం, మంచిదే, కేవలం ఉపయోగమే. మేము చాలా డబ్బు పెట్టలేము, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, త్వరగా అభివృద్ధి చెందుతుంది, అలా అభివృద్ధి చెందడమే రాష్ట్రానికి మంచి పరిష్కారం అని చెప్పడం మాత్రం చాలా దారుణమైనటువంటి విషయం.
మరి ప్రైవేట్ వాళ్ళు నడప నడుపుతుంటే గవర్నమెంట్ ఎందుకు నడపలేని పరిస్థితి వస్తుంది? మరి అనేకమైనటువంటి వాటికి మాత్రం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డబ్బులు ఉన్నాయి మాత్రం ఈ మెడికల్ కళాశాల నిర్మించడానికి, ఈ పది కళాశాలలు నిర్మించడానికి ఐదు వేల కోట్లు కేటాయించలేవా? దాన్ని కూడా మేము అభివృద్ధి చేయలేమంటే ఎందుకు ఈ ప్రభుత్వం? ప్రభుత్వాన్ని కూడా ఆ యొక్క ఆ సీఎం పదవిని కూడా ప్రైవేట్ వాళ్ళు చేస్తే పీపీ పద్ధతిలో ఇంకా బాగా డెవలప్ అవుతుందేమో. ప్రభుత్వమే ఆ విధంగా చెప్పడం అనేటువంటిది చాలా దారుణమైన విషయం. సరే, దీంట్లో వచ్చినటువంటి లాభాలు నష్టాలు పాయింట్కి వచ్చినప్పుడు ఒకటి జరగబోయేటువంటి ప్రధానమైన నష్టాలు మెడికల్ విద్యార్థులకి, రెండవది ప్రజలకి. ఏమిటి మెడికల్ విద్యార్థులకు వచ్చే నష్టం ఏమిటంటే ఆ కాలేజీలో ఉండేటువంటి సగం సీట్లను అమ్ముకుంటారు, సగం సీట్లు మాత్రమే కన్వీనర్ కోటా కింద వస్తాయి. అంటే రిజర్వేషన్ ఫెసిలిటీ అనేటువంటిది సగం నాశనం అయిపోయింది. పేద నిమ్న కులస్తుల వాళ్ళకి ఈ మెడికల్ సీట్లు వచ్చేటువంటి అవకాశం తగ్గిపోయింది. ఇది పేదవాళ్ళు నిమ్న కులస్తులే కాదు, ఆర్థికంగా కొద్దిగా ఉండి ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు, ధనికులు కూడా నిమ్న కులస్తులు కాకుండా అగ్ర కులస్తులు కూడా రిజర్వేషన్ వాళ్ళు దెబ్బతింటుంది. అంటే సగం సీట్లు పోయినాయి కాబట్టి విద్యార్థులు పేదవాళ్ళు డాక్టర్లు అయ్యే అవకాశం తగ్గిపోతుంది, ప్రధానమైనటువంటి అవకాశం పరిస్థితి. రెండవది నష్టం వచ్చేటప్పుడు ప్రజలకి. ఏమిటి ప్రజలకి నష్టం? మొత్తం మీద వైద్యం జరగదు కదా అంటే వైద్యం ఏమన్నా ఉచితంగా చేస్తున్నారా, చేయబోతున్నారా అంటే అందులో వైద్యం ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఒక మాట చెప్పాడు, ఓపీలు ఉచితం. ఓపీలు ఉచితం అంటే అర్థమైంది, అయ్యే ఖర్చులో ఓపీలు ఎక్కువ, మిగిలినటువంటి ఖర్చులు ఎక్కువ. ఓపీలు ఓవర్ అంటే వంద రూపాయలు అవుద్ది, వారి యొక్క కార్పొరేట్ వాడికి ఛార్జ్ చేసినట్టు చేస్తే ఐదు వందలు అవుద్ది, మిగిలినటువంటి వైద్యం ఖరీదు కూడా కట్టుకోవాలి. కాబట్టి వైద్యం ఖరీదైపోతుంది. లేదు ఇంకో మాట అంటున్నారు, ఆ హాస్పిటల్లో కొత్తగా నిర్మించబోయే కళాశాలలో డెబ్బై శాతం ఉచితం ఉచితంగా వైద్యం జరుగుతుంది. ఏంది, ఏ విధంగా జరుగుతుంది ఉచిత వైద్యం? ఆరోగ్యశ్రీ కింద కొద్దిమంది, ప్రధానమంత్రి స్కీమ్ ఒకటి ఉంది ఆరోగ్య ఆరోగ్య మీద, అదొక స్కీమ్ కింద మొత్తం మీద డెబ్బై శాతం ఉచిత వైద్యాన్ని ఉచితంగా చేస్తామండి. ఆ ఆరోగ్యశ్రీ కానీ ప్రధానమంత్రి చేసినటువంటి ఈ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ దయాదాక్షిణ్యాల కింద వస్తాయి, ప్రజల హక్కు కింద రావు. ఎప్పుడు కూడా ఇది ప్రజల హక్కు కింద ఉండాలి తప్ప దయాదాక్షిణ్యాల కింద ఉండకూడదు అన్నటువంటిది మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. అంటే సెవెంటీ పర్సెంట్ పోయింది, ముప్పై పర్సెంట్ మాత్రం వాడు అమ్ముకోవచ్చు అట. అంటే వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు ఏ విధంగా ఉచితంగా చేస్తారో చూడండి, ఎక్కడ ఉచితం లేదు. ఫీజు మాత్రం ఓపీ కన్సల్టేషన్ ఫీజు మాత్రం తగ్గితే మాత్రం ఉపయోగమైంది. ఇప్పటికే పేదవాళ్ళు వైద్యం కొనలేక మరింత పేదరికంలోకి నెట్టబడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ కళాశాల ఈ విధంగా జరపడం అనేటువంటిది చాలా దారుణం. అది ప్రభుత్వ సొమ్ము తీసుకుని ఆ విధంగా జరపడం.
ఎకరా వంద రూపాయలకి లీజు పెట్టుకొని ముప్పై మూడు సంవత్సరాల పాటు ఆ విధంగా లీజులు ఇస్తే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వెనక్కి ఇవ్వచ్చు. అరవై ముప్పై ముప్పై మూడు అన్నారు, అరవై ఆరు ఉంది, రేపు పొద్దున వంద సంవత్సరాలు అయినా సరే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఎక్స్టెండ్ చేయడం చేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఇవ్వచ్చు. ఇప్పుడు అందుకనే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు నిర్మించి దాన్ని వైద్యం వైద్యం సేవలు అందించి ఆ తర్వాత మళ్ళీ ఆపరేట్ చేసి మళ్ళీ మనకి ఇస్తారని, మళ్ళీ మనకి ఇచ్చేటప్పుడు పుణ్యకాలం అయిపోయింది, ఇక చేసేది ఏముంది అంటే ఆ విధంగా చేసినప్పుడు పేదవాడికి వైద్యం అందదు. ఇది మనం ఏదో ఊహించుకోవడం కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి కళాశాల నిర్మించున్నారు. ఉత్తరప్రదేశ్, రాజస్థాను, కర్ణాటక, గుజరాత్ వీటన్నింటిలో కూడా చేస్తున్నారు. వాటన్నింటిలో వస్తున్నటువంటి అనుభవం ఏంటంటే వైద్యం ఖరీదైంది. ఈ ఖరీదైనటువంటి వైద్యం కాసాక పేదలు ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్లు తయారైనటువంటి పరిస్థితి తగ్గిపోతుంది. డాక్టర్లు వచ్చినటువంటి డాక్టర్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వచ్చేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విధంగా చేయడం మాత్రం విద్యార్థులకి నష్టం, పేద ప్రజలకి నష్టం. కాబట్టి ఇది నిర్మించడానికి వీల్లేదు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసినటువంటి రూల్ ఏంటంటే సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ అనేటువంటి ఒక పద్ధతి పెట్టారు మెడికల్ కాలేజీలో. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయినటువంటి ఏడు కాలేజీల్లో ఆ పద్ధతి ఉంది. ఏది సెల్ఫ్ ఫైనాన్స్? సగం సీట్లు అమ్ముకోవచ్చు. యూనివర్సిటీ ప్రకారం వస్తే కన్వీనర్ కోటాలు పదిహేను వేలు సంవత్సరానికి, కానీ సెల్ఫ్ ఫైనాన్స్ లో బి కేటగిరీ సీట్లు అని చెప్పి ముప్పై ఐదు శాతం దానికి నెట్టారు. దాంట్లో ఒక్కో సీటు పన్నెండు లక్షలు, సి కేటగిరీలో ఇరవై లక్షలు. కాబట్టి మొత్తం ఆ విద్యార్థి ఎంత ఖర్చు పెట్టుకుని బయటికి రావాలి? వాళ్ళు విద్యార్థులకు అక్కడ మెడికల్ సీట్లు మాత్రమే గత ప్రభుత్వం అమ్మితే ఇప్పుడు కాలేజీలని విద్యార్థులు మొత్తం కూడా ఈ ప్రభుత్వం అమ్మేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ విధంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మెడికల్ విద్యార్థి వైద్యం నేర్చుకుని డాక్టర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఉచితంగా సేవలు చేస్తాడా? డబ్బులు ఆశించే సేవలు వైద్యం చేస్తాడా? డబ్బులు ఆశిస్తాడు. ఎందుకంటే ఈ కోట్ల రూపాయలకి మళ్ళీ పీజీ చేసిన తర్వాత ఇంకొక ఐదు కోట్లు కలిపి మొత్తం ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయలు వడ్డీ లెక్కేసుకుంటే కళ్ళ ముందు ఏంటంటే సేవ కాదు, వ్యాపారం ముందుకు వస్తుంది. కాబట్టి వైద్యాన్ని వ్యాపారీకరించడం, ప్రైవేటీకరించడం అంటే వ్యాపారీకరించడం అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విధంగా ఈ వైద్యాన్ని దెబ్బతీయడం అనేటువంటిది జరుగుతా. ఇది ఏ విధంగా ప్రజలు భరించాలి, దీన్ని ప్రభుత్వం ఎందుకు చేయలేకుంది అనేటువంటి చూసినప్పుడు ఇది పెద్ద కుట్రలో భాగంగా మనం భావించాలి. ఇప్పుడు ఈ పీపీపీ పద్ధతిలో పీపీపీ అనే మూడు పద్ధతులు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. నేనైతే ఏమంటానంటే ఈ పీపీపీకి ప్రజల ప్రాణాన్ని పిప్పి చేసే కార్యక్రమం అంటారు. వైద్యం మొత్తాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఆ ప్రైవేట్ వాళ్ళ నయం, వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకొని చేస్తుంటే ఇది ప్రభుత్వ సొమ్ముతో చేయడం అనేటువంటిది ఇంకా దారుణం. కాబట్టి ఈ దీన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. మేము చేయలేము అన్నటువంటి పద్ధతి కాదు, డబ్బులు ఉంటాయి చేయండి, ప్రభుత్వం నడపాలన్నటువంటి డిమాండ్ పెట్టాలి. ఇవి కానీ జరగకపోతే ఈ పది కాలేజీలు కాదు మిత్రులారా, భవిష్యత్తులో ఉన్న కాలేజీలు కూడా ప్రైవేటైజ్ చేస్తారు.
ఎందుకంటే పనిగా కూర్చుని వైద్యం చేసుకోవడం తప్ప. ఎందుకు నెల్లూరులో కూరగాయల మార్కెట్ కూడా పీపీపీ పద్ధతిలో ప్రవేశపెట్టారు కదా, కూరగాయల మార్కెట్లో ఏముందండి దాంట్లో? కాబట్టి ఇంత పెద్ద స్కీమ్ని ఈ విధంగా చేయడం అనేటువంటి దారుణం. కాబట్టి ఇప్పుడున్నటువంటి పద్ధతిలో గవర్నమెంట్ వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం ఖర్చు పెడితే ఖర్చు కింద చూడకూడదండి. ఆరోగ్య రంగంలో ఆరోగ్య రంగంలో పెట్టేటువంటి ఖర్చు ఈ సమాజానికి పెట్టుబడి. విద్య, వైద్యం అన్నటువంటిది ప్రభుత్వ రంగంలోనే నడవాలి. ఈ రెండు నడిచినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది, ఆర్థిక స్తోమత పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరుగుతుంది, సమాజం మొత్తం కూడా బాగయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండింటిని ప్రభుత్వమే నడపాలి. ఇంకా ఒక అడుగు ముందుకేసి చూస్తే వైద్యమే కాదు, ప్రతి పౌరుడికి విద్యా వైద్యాన్ని ఒక ప్రాథమిక హక్కుగా రాజ్యాంగం కల్పించింది. ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ తీర్మానం కారణంగా, ఈ ప్రభుత్వం చేసినటువంటి పద్ధతి కారణంగా రాజ్యాంగ హక్కుల్ని ధిక్కరిస్తున్నటువంటి పరిస్థితులు కాబట్టి ప్రభుత్వం ఆ పరిస్థితి పోకూడదు. మరింత ముందుకెళ్ళి ప్రతి పౌరుడు ఈ రాజ్యాంగ హక్కుని పొందేటువంటి హక్కుని, విద్యా హక్కుని, వైద్య ఆరోగ్య హక్కుని రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి దాన్ని కాపాడుతూ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం అన్ని కాలేజెస్ని ప్రభుత్వ అధీనంలోనే జరపాలన్నటువంటి తీర్మానం చేయడం మంచిదన్నటువంటిది నా అభిప్రాయం.